Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనం ఒక మంచి కోర్సెస్ గురించి మాట్లాడదాము. అది కూడా ఎవరైతే వాళ్ళ కెరియర్ని ఇప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేశారో ఫ్రెషర్గా, వాళ్ళకి ల్యాడర్ అనేది క్లైంబ్ చేయాలి అని చాలా ఎదురు చూస్తూ ఉంటారనమాట. అంటే అసోసియేట్ నుంచి టీమ్ లీడర్, మేనేజర్, డైరెక్టర్, ఇలా లెవెల్స్ అనేది నెక్స్ట్ టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్లో మీరు ఎదగాలి అంటే కొన్ని స్కిల్స్ అనేది మెల్లిమెల్లిగా మీరు జాబ్తో పాటు ఎక్వైర్ చేస్తూ ఉండాలి. సో ఇవాళ అలాంటి స్కిల్స్ గురించి మాట్లాడదాము, ఎక్కడ నేర్చుకోవచ్చు, ఒక రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్ నుంచి అది కూడా. సో ఇవాళ మనం ఇక్కడ coursera వెబ్సైట్ ఓపెన్ చేసుకున్నాము. ఆ coursera వెబ్సైట్లో iim ahmedabad. So iim ahmedabad అనేది మన ఇండియాలో ఎలీట్ బిజినెస్ స్కూల్ అనమాట. సో iim అహ్మదాబాద్లో లీడర్షిప్ స్కిల్స్ అనే ఒక కోర్స్ ఉంది. ఇది కంప్లీట్లీ ఫ్రీ, మీరు ఎప్పుడైనా దీనిలో ఎన్రోల్ చేసుకోవచ్చు. ఎటువంటి డబ్బులు అనేది ఇక్కడ మీరు కట్టాల్సిన అవసరం లేదు. అంతేకాకుండా దీనిలో మీకు ట్వంటీ టూ లాంగ్వేజెస్ ఉన్నాయి, అందులో మన తెలుగు భాష కూడా అవైలబుల్గా ఉంది. తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు ఇది యూస్ఫుల్ ఉంటే దీన్ని మీరు నేర్చుకొని iim అహ్మదాబాద్తో మీ రెజ్యూమేలో కూడా ఇలాంటి మీరు ఒక సర్టిఫికేట్ అనేది పెట్టుకుంటే మీ రెజ్యూమే వాల్యూ కూడా బిల్డ్ అవుతుంది. అంతేకాకుండా ఇప్పటి వరకు ఈ కోర్స్కి లెవెన్ హండ్రెడ్ అండ్ సెవెంటీ reviews వచ్చాయి. అండ్ యావరేజ్ రివ్యూ దీనికి ఫోర్ పాయింట్ ఎయిట్ ఉంది ఇక్కడ. అండ్ ఈ కోర్స్ వచ్చేసి మీకు ఫార్టీ సిక్స్ అవర్స్ ఉంటుంది. సో దాదాపు ఏంటంటే ఒక వన్ మంత్లో ఈ కోర్స్ని మీరు పూర్తిగా కంప్లీట్ చేసుకోవచ్చు. ఏమైనా డౌట్స్ ఉంటే రివైండ్ చేసి వీడియోస్ అనేది మీరు మళ్ళీ ఒకసారి చూడొచ్చు. అంతేకాకుండా ఇందులో మీకు ఫ్లెక్సిబుల్ షెడ్యూల్స్ ఉంటుంది, ఎటువంటి ప్రెషర్ అనేది ఉండదు అనమాట. ఇవాళ ఈ కోర్స్ని కంప్లీట్ చేయాలి, రేపే కంప్లీట్ చేయాలి అన్నటువంటి ఎటువంటి ఎటువంటి ప్రెషర్ అనేది ఇక్కడ ఉండదు. సో ఇందులో మీరు ఏం నేర్చుకోబోతున్నారు, ఎటువంటి మోడల్స్ ఇక్కడ ఉండబోతున్నాయి, ప్రతి డీటెయిల్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఒకసారి ఇదంతా రీసెర్చ్ చేసిన తర్వాత ఈ కోర్స్ని మీరు ఇక్కడ ఫ్రీగా జాయిన్ అవ్వచ్చు. ఈ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. అంతేకాకుండా ఇంకో సెకండ్ కోర్స్ ఉంది, సేమ్ iim ahmedabad వాళ్ళది, ప్రీ ఎంబీఏ స్టాటిస్టిక్స్ అనమాట. సో iim అహ్మదాబాద్లో డైరెక్ట్గా ఒక ఎంబీఏ మనం చేయాలనుకుంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి అందులో బాగా ర్యాంకింగ్ వచ్చిన తర్వాత మరి మన అకాడమిక్స్ కూడా బాగుండాలి. దాని తర్వాత మరి నలభై లక్షల ఫీజు కట్టాలి. ఐదర్ మీరు సొంతంగా క్యాష్ పే చేయవచ్చు లేదా లోన్ తీసుకోవాలి. ఇలా పెద్ద ప్రాసెస్ ఉండబోతుంది. సో ఇక్కడ వాళ్ళంటే కో కోర్సెరాలో ప్రీ ఎంబీఏ అని ఒక కోర్స్ అనేది ఇక్కడ ఇస్తున్నారు. ఇలాంటి రెప్యూటెడ్ కంపెనీ, ఇలాంటి రెప్యూటెడ్ ఇన్స్టిట్యూట్స్ నుంచి ఇలాంటి కోర్స్ రావడం అంటే చాలా సంతోషమైన విషయం అనమాట. సో తప్పకుండా దీన్ని కూడా కన్సిడర్ చేయండి. ప్రీ ఎంబీఏ గురించి మీరు ఒకసారి నేర్చుకుని దీని తర్వాత కూడా ఎంబీఏ చేస్తే ఏంటంటే మీకు ఒక ప్రయర్ నాలెడ్జ్ ఉంటుంది దీని గురించి. అంతేకాకుండా మీ రెజ్యూమేలో కూడా మీరు ఇంటర్వ్యూస్కి వెళ్ళినప్పుడు కొంచెం యాడెడ్ అడ్వాంటేజ్ లాగా ఇది ఉంటుంది. సో దీన్ని కూడా తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. ఈ కోర్స్ వచ్చేసి మీకు ట్వంటీ త్రీ అవర్స్ ఉంటుంది. సో ఇది కూడా దాదాపు మీరు ఒక ట్వంటీ టు థర్టీ డేస్ మధ్యలో ఈ కోర్స్ని పూర్తిగా కంప్లీట్ చేసుకోవచ్చు. డైలీ మీరు ఫార్టీ ఫైవ్ మినిట్స్ కూడా దీన్ని కేటాయించిన మీకు కంప్లీట్ కోర్స్ అనేది అయిపోతుంది వన్ మంత్లో. తప్పకుండా దీన్ని కూడా కన్సిడర్ చేయండి. ఇందులో కూడా మీరు ఏం నేర్చుకోబోతున్నారు అనేది ఇక్కడ మోడల్స్లో మనం చూసుకోవచ్చు. డేటాస్ గురించి, ప్రాబబిలిటీ గురించి, శాంప్లింగ్ గురించి, హైపోథెసిస్ గురించి, పీర్ రివ్యూ అసైన్మెంట్ కూడా ఉంటుంది లాస్ట్లో మీకు. సో తప్పకుండా దీన్ని ఒకసారి చెక్ చేయండి. ఈ రెండు కోర్సెస్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము, తప్పకుండా దాన్ని ఒకసారి క్లిక్ చేసి చెక్ చేయండి. అంతేకాకుండా ఇంతవరకు ఒకవేళ మీరు మన hit TV మనీని Subscribe చేయకపోతే Subscribe చేయండి. ఈ వీడియో ఎవరికైనా మీరు ఉపయోగపడుతుందని అనుకుంటే వాళ్ళతో మాత్రం తప్పకుండా షేర్ చేయండి. Thank you.